కొన్నిసార్లు తాకట్టు కన్నా అమ్మకమే మేలు కదా. Value gold 9477894778.
Kiran TV ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు డాక్టర్ గుండెపూడి శివ సుధీర్ శర్మ గురుగారు. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, ఎవర్ ట్రెండింగ్ టాపిక్ ఏంటి అని అంటే కనుక అప్పులు తీరటానికి. సో ఆర్థిక సమస్యల్లో చాలా బాధపడే వాళ్ళకి ఏదన్నా ఒక రెమెడీ,
మంచిదమ్మా. అప్పులు తీరడానికి మనం చాలా రెమెడీస్ చెప్పుకుంటూ వచ్చాం. అన్నీ కూడా నిజంగానే చాలా జనాలకి ఉపయోగకరంగా ఉన్నాయి. వాళ్ళ దగ్గర నుంచి వస్తున్నటువంటి రెస్పాన్స్ కూడా చాలా మంచిగా ఉంది.
రెస్పాన్స్. అందుకే నేను మళ్ళీ మోమాట పడుతూ మిమ్మల్ని అడుగుతూ ఉన్నాను.
కొంతమంది ఫోన్లు చేసి చెప్తుంటారు, కొంతమంది కలిసేటువంటి వాళ్ళు కూడా చాలా బాగా పనిచేసిందండి, మాకు చాలా మంచిగా చేసిందని. లవంగాలతో చేసినవి, చండ్రకర్రతో చేసినవి.
అవును,
అది చండ్రకర్రలో కూడా రెండు విధానాలు చెప్పుకున్నాం మనం, కాల్చడం ఒకటి, రాయడం ద్వారా, ఇలాంటివి.
రాయడము.
నిజంగా అలాంటివి కూడా చేయలేనటువంటి వాళ్ళకి చాలా ఈజీగా ఉండేటువంటి ఒక ప్రక్రియ ఉంది. రావి చెట్టు. రావి చెట్టు లేని ఊరంటూ ప్రపంచంలో ఎక్కడా లేదు.
అవును.
ప్రతి ఊర్లో రావి చెట్టు ఏ రకమైనటువంటి విత్తనాలు వేయకుండా వచ్చేటువంటి కల్పతరువు అని చెప్తాం మనం. అందుకనే అశ్వత్థ వృక్షం అంటాం దాన్ని. రావి చెట్టుని అశ్వత్థ వృక్షం అంటాం. అశ్వత్థ వృక్షానికి ఉండేటువంటి పేరు కూడా ఏంటంటే, మూలతో బ్రహ్మరూపాయ మధ్యతో విష్ణురూపిణే అగ్రత శివరూపాయ అశ్వత్థాయ నమో నమః అనేటువంటి శ్లోకం ఉంది. అంటే మూలంలో బ్రహ్మదేవుడు, మధ్యలో విష్ణుమూర్తి, ఆ కొమ్మల్లో శివుడు ఉంటాడు. ఈ త్రిమూర్తుల స్వరూపమే మనకి అశ్వత్థ వృక్షం అంటాం. అలానే దాన్ని అశ్వత్థ లక్ష్మీనారాయణ వృక్షం అని కూడా పిలుస్తుంటారు. ఎలాగా? వేప చెట్టుతో కలిసి ఉంటే వేప చెట్టు మహాలక్ష్మి, అశ్వత్థ నారాయణుడేమో విష్ణుమూర్తి, వాళ్ళిద్దరు.
ఓకే.
అందుకనే పెళ్ళిళ్ళు కాని వాళ్ళు కూడా చాలామంది రెండు చెట్లకి పూజ చేస్తారు ఒకే చోట కూడుకున్నటువంటి వాటికి. వీటిలో ఏంటి చూడండి, అశ్వత్థ వృక్షం ఏ రకమైనటువంటి విత్తనాలు వేయం రావి చెట్టుకి, అలాగే వేప చెట్టు కూడా ఏ రకమైనటువంటి విత్తనాలు వేయం.
అవును, వాటంతట
పిట్టలు ఈ వేప పండ్లు బాగా పండినప్పుడు అవి ఆహారంగా తిని వాటి రెట్టల్ని ఈ రావి చెట్ల మధ్యలో వేయటం ద్వారా వాటి మధ్యలో ఉండేటువంటి మట్టి కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా పెరుగుతూ ఈ విత్తనాలు చెట్టుగా మొలిచి రెండు కూడా పెనవేసుకొని పుడుతూ ఉంటాయి. అంటే ఆ రెండు కలిసిన చోట తప్పనిసరిగా ఆ భూమి కూడా చాలా సారవంతమైనటువంటి భూమి, అలాగే పుణ్యభూమి, దైవభూమి అని కూడా చెప్తాం. ఎక్కువగా దేవాలయాల్లో ఇవి ఉంటాయి, చాలా చోట్ల చూస్తుంటాం.
అవును గురు. అవును.
అంటే దేవాలయాల్లో కావాలని వెయ్యరు, అది ఉన్న చోట దేవాలయం వస్తూ ఉంటుంది, తప్పనిసరిగా కడుతూ ఉంటారు. అది నిజంగా భగవంతుడి సంకల్పం. అంటే ఆ భూమికి అంత శక్తి ఉంది, అంత సారవంతమైనటువంటి భూమి అని అర్థం. అలాంటిది రెండు చోట్ల రెండు వృక్షాలు కలిసి ఉన్నా కలిసి లేకపోయినా కేవలం అశ్వత్థ వృక్షం ఉన్నా చాలు మనకి, మనం చెప్పబోయే పరిహారానికి. నిత్యం నిత్యం ప్రొద్దున్నే స్నానం చేసి ఒక 27 రోజుల పాటు, ఎక్కువ రోజులు కాదు, 27 రోజుల పాటు మొట్టమొదటిగా ఒక దార బంతి, తెల్ల దార బంతి ఉంటుంది కదా మనకి, లావు దారం అంటాం మనం, ఎక్కువగా పొట్లాలు అవి కడుతూ ఉంటారు.
అవును అవును, గుళ్ళల్లో కూడా చూసినట్టయితే ఆ లావుదారమే ఆ చెట్లకి చుట్టి ఉంటుంది.
ఆ దారాన్ని చుడుతూ ఉంటారు. దాన్ని పసుపు నీళ్ళలో ముంచండి, బాగా పసుపు వేసి పసుపు నీళ్ళలో ముంచి ఉంచండి. తీసేస్తే మొత్తం దారం మొత్తం పీల్చుకుంటుంది, మొత్తం ఎల్లో కలర్ వస్తుంది కదా. ఈ దారాన్ని తీసుకొని ఒక 27 రౌండ్స్ ఆ రావి చెట్టు చుట్టూ చుట్టండి.
రోజు ఒక్కరోజు
ఒక్కరోజు, మొట్టమొదటి రోజు చాలు. చుట్టి ఇంటి నుంచి మనం తలస్నానం చేసి వెళ్ళేటప్పుడు ఒక చెంబుడు నీళ్లు, కొద్దిగా, అది స్టీల్ చెంబు కావచ్చు, రావి చెంబు కావచ్చు, ఏవైనా కావచ్చు, ఒక చెంబుడితో నీళ్ళు, గ్లాసుతో నీళ్లు తీసుకుని వెళ్ళి ఒక చిన్న, ఎట్లా అంటే ఒక గుప్పెడు మినుములు, కొద్దిగా ఓ మినుములు, ఒక చిన్న ఇట్లా ఇంట్లో ఉన్నదంటే ఇట్లా కొద్దిగా తీసుకొని ఒక ప్లేట్లో పెట్టుకొని ఒక గ్లాసులో పోసుకొని తీసుకొని వెళ్ళు.
ఏదైనా. ఇక్కడ ఒక చిన్న క్లారిఫికేషన్, మినుములు అంటే నల్లగా ఉండేవి, మినపప్పు కాదు, మినుములు నల్లగా ఉండేవి.
నల్లగా ఉంటాయి, మినపప్పు కాదు మినుములు, మినుములు అవి తీసుకొని ఒక గుప్పెడు తీసుకొని అవి ఒక ప్లేట్లో పెట్టుకొని ఈ గ్లాస్తో నీళ్లు తీసుకొని వెళ్ళి ఈ రావి చెట్టు చుట్టూ దారం చుట్టాం కదా, దాని చుట్టూ ఒక 27 ప్రదక్షిణాలు చేసి ప్రతిరోజు కూడా ఈ మినప గింజలు రావి చెట్టు మొదట్లో వేసి నీళ్లు పోసి రాండి. ఇంత ఇదే ప్రక్రియ, అసలు ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు. కానీ ఈ శ్లోకం మాత్రం చెప్పుకోండి. మూలతో బ్రహ్మరూపాయ మధ్యతో విష్ణురూపిణే అగ్రత శివరూపాయ అశ్వత్థాయ నమో నమః.
ఓకే,
అశ్వత్థ ధ్యాన శ్లోకం అనుకుంటున్నా మన గూగుల్లో వస్తుంది తప్పనిసరిగా.
సో ఇది ఎలాంటి ఆర్థిక సమస్యలు ఉన్న వాళ్ళకైనా
అప్పులు తీరాలనుకునే వాళ్ళకి, అప్పులు ఇచ్చినటువంటి వాళ్ళు వెనక్కి రాకపోతే వాళ్ళకి, ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు పడుతూ ధనం చేతికి అందకుండా ఉండేటువంటి వాళ్ళకి, సంపాదించినటువంటి సంపాదన ఎక్కువ ఖర్చు అయిపోతుంది, నిలవట్లేదు అనుకునేటువంటి వాళ్ళకి, ఇలాంటి వాళ్ళందరికీ, వ్యాపారం చేసేటువంటి వాళ్ళకి, ఇలాంటి వాళ్ళందరికీ కూడాను ఈ ప్రయోగం అనేది చాలా చక్కగా పనిచేస్తుందమ్మా.
రైట్,
27 రోజుల పాటు కూడాను తప్పనిసరిగా ఒక్కటే చెప్తున్నాను దీంట్లో, ఉదయం 6 గంటలకు మీరు గుడికి వెళ్ళి మినుగులు వేసి నీళ్లు పోసేసి ప్రదక్షిణ చేసి వచ్చారు. 27 రోజుల పాటు కూడా 6 గంటలకు మాత్రమే వెళ్ళాలి.
ఏ రోజైతే ఏ టైం అయితే ప్రారంభించామో
ప్రారంభం మనం ఏ సమయంలో అయితే చేశామో ప్రతిరోజు సమయం తప్పకుండా సమయపాలన పాలిస్తూ తప్పనిసరిగా అదే సమయానికి వెళ్ళి అది చేయడం ద్వారా తప్పనిసరిగా సమస్త రుణబాధలు. ఇంకోటి కూడా చెప్తున్నాను మరలా మరలా, ఇవన్నీ చేస్తే మాకు డబ్బులు వస్తాయా అంటే కష్టపడుతూ ఉన్న వాళ్ళ సంగతి చెప్తున్నాను మరలా.
కష్టపడుతూ ఫలితం దక్కని వాళ్ళు మాత్రం తప్పనిసరిగా ఇలా చేయడం వల్ల రాహుగ్రహ అనుగ్రహం, లక్ష్మీదేవి అనుగ్రహం, అలాగే లక్ష్మీమూర్తి, లక్ష్మీదేవి యొక్క భర్త ఎవరు?
నా
శ్రీ మహావిష్ణువు, శ్రీ మహావిష్ణువు అనుగ్రహం, అలాగే త్రిమూర్తుల అనుగ్రహం. మనం ఆ వృక్షాన్ని ముగ్గురు ఉన్నారని చెప్తున్నాం కదా, ఈ త్రిమూర్తుల అనుగ్రహం కూడా కలిగి సకల రుణబాధలు, ఈ యొక్క అంటే ఆర్థికపరమైనటువంటి సమస్యలు ఏవైతే ఉంటాయో ఇవన్నీ కూడా సమస్య పోతాయి. మరి ఈ మినపగింజలు మొత్తం ఏం చేయాలంటే ఏం చేయొద్దు, అక్కడే వదిలేసిరండి. అక్కడ వదిలేయటం, మొదట్లో చెట్టు మొదట్లో వేయటం, నీళ్లు పోయటం, గుప్పెడు చాలమ్మా, గుప్పెడు చాలు.
ఎన్ని వెయ్యాలంటారా క్వాంటిటీ? గుప్పెడు చాలు. అయితే ఈ 27 రోజులు కరెక్టేనా గురుగారు? ఆ 27 రోజులు కూడా ఒకటే టైం కన్నారు. ఏ రోజు ప్రారంభించాలి?
అది గురువారం ప్రారంభించడం చాలా విశేషం.
గురువారం రోజు ప్రారంభించాలి. అది ఏ రోజు ఎండ్ అయినా పర్వాలేదు.
ఏ రోజు ఎండైనా 27 రోజులమ్మా, ఆటోమేటిక్గా 28 రోజు మరలా గురువారమే అవుతుంది. 27 రోజులు బుధవారంతో సంపూర్ణమవుతుంది. కాబట్టి
అయితే నియమాలు ఏమైనా ఉన్నాయా పాటించవలసినవి?
తలస్నానం తప్పనిసరి. ఈ ఆనియన్స్, నాన్ వెజ్ ఇలా తినకుండా ఉండాలి తప్పనిసరిగా.
గార్లిక్ కూడా
గార్లిక్ కూడా తప్పనిసరి. ఇలాంటి అంటే ఆనియన్స్ ఇట్లాంటివి తినకుండా ఉండడం అనేది ఉత్తమమైనటువంటి మార్గం. అలాగే ఇంకొక దీక్షలాగా మరలా దీంట్లో కూడా ఒక అనుమానం వస్తుంది, ఒకే చోట పొయ్యాలా మినుములన్నీ, ఇది కూడా అనుమానం వస్తుంది.
ఒక దీక్షలాగా చేయమంటారు.
కాబట్టి ఒకే చోట అక్కర్లా, చెట్టు చుట్టూ కూడా ఒకరోజు ఒక చోట, ఒకరోజు ఇంకో చోట. దీంతో పాటుగా అవకాశం ఉంటే దీపారాధన చేసి ప్రదక్షిణ చేయడం అనేది ఇంకా దివ్యమైనటువంటి,
అయితే ఇక్కడ ఇంకొక అనుమానం వస్తుంది, ఏ నెయ్యితోనా నూనెతోనా దేంతో దీపం పెట్టారు?
అది మన శక్తి కొలది, మన శక్తి కొలది.
ఓకే, వీలైతే ఆవు నెయ్యి, లేకపోతే నువ్వుల నూనె.
నువ్వుల నూనె ఒక 2 ప్రమిదలు పెట్టి ఒక 3 ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా వేసి దీపారాధన చేసి చక్కగా ప్రదక్షిణం చేసి ఆ మినుములు నీళ్లు అక్కడ వదిలిపెట్టేసి నమస్కారం చేసుకొని రండి.
ఇంట్లో ఏ దీపారాధన.
చెట్టును తాకండి, ఎక్కువగా చెట్టును ముట్టుకోవటాలు ఇట్లాంటివి చేయకూడదు. మనం వృక్షాలను మనం అంటే వృక్షాలకి మనం పూజిస్తే ఎంత ఫలితం అయితే వస్తుందో వాటిని స్పర్శించడం ద్వారా వాటికి కలిగేటువంటి బాధ శాపానికి కూడా అంతే కారణమవుతుంది. కాబట్టి అందులో సాయంకాల సమయం అసలు వృక్షాలను ముట్టుకోం.
రైట్.
పగలు కూడా మనం వృక్షాలను ముట్టుకోకుండా దూరంగా ఉండి పూజ చేయడం అనేది మన విధానం.
ఆ మొదటి రోజు ఒక్కటే ఆ దారం కడతాం అంతే, అంతవరకే.
అంతే అంతే.
ఆ ఏదైతే ఆ దారపు ఉండ ఉంటుందో అది మొత్తం కంప్లీట్ అయిపోవాలంటారా?
27 సార్లు చుట్టేసి మిగిలింది అక్కడ వదిలేసిరండి, అంతే.
ఓకే, అక్కడే వదిలేసేయాలి 27 సార్లు చుట్టాక.
ఇంట్లో ఇది నా సమస్య, నేను చేస్తున్నాను, మరి నా పిల్లలకి అంటే పిల్లల చేత కూడా చేయించండి. ఇలా ఎవరైనా చేయొచ్చు.
ఎవరైనా చేయొచ్చు.
పెళ్లి కాని పిల్లలు చేస్తే పెళ్ళిళ్ళు కూడా అవుతాయమ్మా.
ఓకే, పూర్వ సువాసినీలు కూడా చేయొచ్చు.
వివాహం కానిటువంటి వాళ్ళు కూడా చేయొచ్చు. దాంట్లో ఏ రకమైనటువంటి సమస్య లేదు.
రైట్, ఓకే. వాళ్ళ పిల్లల గురించి కానీ ఎవరి గురించి అయినా కానీ ఎవరైనా చేయొచ్చు. రైట్. సో ఆర్థికంగా ఇబ్బందులు ఉన్న వాళ్ళు గురువుగారు చెప్పినట్టుగా గురువారం రోజున స్టార్ట్ చేయండి. ప్రదక్షిణ చేస్తూ కట్టాలి, 27 రోజులు చేయాలి. అది మార్నింగ్ ఒకవేళ మీరు స్టార్ట్ చేసినట్టయితే మార్నింగే ప్రతిరోజు 27 రోజులు కూడా కంటిన్యూ చేయాలి, సాయంత్రం చేయకూడదు.
సాయంకాలం అసలు చేయొద్దు.
రైట్. 6 to 7 time అసలు చెట్లను ముట్టం కదా, ఆ పరిసర ప్రాంతాల్లో కూడా వెళ్ళాం.
అదే అందుకని
ధన్యవాదాలు గురుగారు. నేను మళ్ళీ మళ్ళీ కూడా ఇలాంటి అప్పుల మీద అడుగుతూనే ఉంటాను, ఎందుకంటే ఒకటి కాకపోతే ఒకటన్నా ఏదన్నా వారికి ఉపయోగపడుతుందేమో.
శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన వీక్షకుల కోసమనే కొత్త కొత్త తంత్రాలు ఏవైతే పూర్వకాలం నుంచి మనకి సంప్రదిస్తూ వస్తున్నాయో అవన్నీ వాటి మీద కూడా ఒకటికి రెండు సార్లు నేను అవగాహన చేసుకున్న తర్వాత మాత్రమే మన వీక్షకులకు చెబుతున్నాం. కాబట్టి వీటిల్లో మంచి ఫలితాలు ఉంటాయి. మనం చెప్పే దాంట్లో కూడా పెద్ద ఖర్చు అయితే కాదు, కష్టం కూడా కాదు.
అవును.
మన భక్తి మనం చూపించగలగాలి, చూపిస్తే తప్పనిసరిగా మంచి రిజల్ట్ ఉంటుంది.
రైట్. రాబోయే ఎపిసోడ్స్లో కొంచెం నేను ఈ గ్రహాలు మార్పులు ఇలాంటి వాటి గురించి, కుజదోషం ఇలాంటి వాటి గురించి మాట్లాడుకుందాం గురుగారు. ప్రస్తుతానికైతే మిమ్మల్ని రిలీవ్ చేయాలనుకుంటున్నాను. ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః.